జిల్లాలోని ఓ పురాతన అడవి ఉంది. ఊరివాళ్లు దాన్ని చీకటి అడవి అని పిలుస్తారు. ఆ అడవి పేరు వినగానే ఊరిలో ఓ నీరసం, భయం కలుగుతుంది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత అందులోకి వెళ్లినవాళ్లలో చాలామంది తిరిగి రాలేదు. ఈ అడవికి చెందిన ఓ భయంకరమైన గాథ చాలా కాలంగా ఊరిలో చెప్పుకుంటూ వస్తోంది. అదే లాంతరు అమ్మ కథ. సరస్వతి కథ. అనేక సంవత్సరాల క్రితం సరస్వతి అనే ముసలమ్మ ఆ అడవి అంచున ఒక చిన్న గుడిసెలో ఒంటరిగా ఉండేది. ఆమెతో ఎవరూ ఎక్కువగా మమేకం కాలేదు. ఆమె ఎప్పుడూ ఒక పాత లాంతరు వెలిగించి రాత్రిళ్ళు అడవిలో తిరిగేదట. ఊరివాళ్లు ఆమెను మంత్రగత్తె అని అనుమానించేవారు. ఎందుకంటే అడవిలోంచి విచిత్రమైన శబ్దాలతో, ఎర్ర కళ్లతో వచ్చేదట. ఒకరోజు కొందరు దొంగలు ఆమె దగ్గర దోపిడీకి ప్రయత్నించారు. ఆమె ఎదురు తిరిగింది. కోపంతో వారు ఆమె లాంతరును ఆర్పేసి, ఆమెను అడవి లోతుల్లోకి లాక్కెళ్లి ఓ పెద్ద మర్రి చెట్టు కిందంగా చంపి అక్కడే పాతిపెట్టారు. చివరగా ఆమె లాంతరును దూరంగా విసిరేశారు. కాని ఆమె మరణం అంత సాధారణం కాదు. ఆమె ఆత్మ ఆ అడవిలోనే మిగిలిపోయిందని, తనపై చేసిన అన్యాయానికి ప్రతీకారం తీర్చాలన్న కోపంతో లాంతరు రూపంలో తిరుగుతోందని ఊరివాళ్లు నమ్ముతున్నారు. లాంతరు అమ్మ రాక. ఆమె మరణం తర్వాత అడవిలో విచిత్ర సంఘటనలు మొదలయ్యాయి. రాత్రిపూట ఓ తేలిపోయే లాంతరు కాంతి అడవిలో తళతళలాడేది. దాని వెనక ఒక నల్లని నీడ, ముఖంలేని తల, పొడవాటి చేతులు, నోటి నుండి అరుపులు వినిపించేవి. ఆ కాంతిని అనుసరించిన వారు తిరిగి రాలేదట. ఎవరైనా అదృష్టవశాత్తూ బతికి వచ్చినా వారి మనసు స్థిరంగా ఉండేది కాదు. ప్రసాద్ అనుభవం. 2020లో ప్రసాద్ అనే యువకుడు వరంగల్లో చదువుతుండగా ఈ కథను విన్నాడు. అతను దాన్ని కేవలం అపోహగా భావించాడు. ఒకరోజు స్నేహితులతో కలిసి రాత్రి అడవిలోకి వెళ్లాడు, ధైర్య పరీక్షగా. సాయంత్రం 6 గంటలకు అడవిలోకి వెళ్లి మంట వేసుకుని కూర్చుని కథలు చెప్పుకుంటూ ఉన్నారు. అర్ధరాత్రి దాటాక అకస్మాత్తుగా గాలిలో చల్లదనం వచ్చింది. దూరంగా ఓ మినుగురు లాంతరు కాంతి కనిపించింది. ప్రసాద్ ఆ కాంతిని చూసి, నేను చూసి వస్తా అని వెళ్ళిపోయాడు. అడవి లోతుల్లోకి పోయాక ఆ లాంతరు ఆగిపోయింది. చుట్టూ నిశ్శబ్దం. వెనకనుంచి ఒక గుసగుస శబ్దం వినిపించింది. ప్రసాద్!
అతను వెనక్కి తిరగగానే ఓ వంగిన శరీరం, ముఖం లేని నీడ, నోటి నుండి భయానకమైన అరుపుతో అతనిపై దూకింది. చల్లని చేతులు అతని భుజాలపై తాకినప్పుడు అతను గుండె ఆగినట్టుగా అనుభవించాడు. ఎలాగో బయటికి పారిపోయాడు. కాని అతని ముఖం తెల్లగా, చెయ్యి మీద కాలిన గాయాల్లాంటి గుర్తులు కనిపించాయి. 2 రోజులు మాట్లాడలేదు. తర్వాత అన్నాడు, ఆమె నా పేరు చెప్పింది. ఆమె నన్ను చూస్తోంది. ఆమె తిరిగి వస్తోంది. ఊరి భయం. ఆ సంఘటన తర్వాత ఊరిలో మరింత భయం వ్యాపించింది. స్వామీజీలతో పూజలు, హోమాలు జరిగినా రాత్రిళ్ళు ఆ లాంతరు కాంతి కనిపిస్తూనే ఉంది. ఒకసారి ఓ ఫోటోగ్రాఫర్ తీసిన ఫోటోలో ముఖం లేని నీడ చేతిలో లాంతరు పట్టుకుని కనిపించిందట. ఇప్పటికీ ఆ అడవి వద్దకు ఎవరూ రాత్రిళ్లు వెళ్లరు. ఎవరికైనా లాంతరు కాంతి కనిపిస్తే తలుపులు మూసుకుని మౌనం పాటిస్తారు. ఊరివాళ్లు ఒక మాట చెబుతారు. లాంతరు కాంతిని చూస్తే వెనక్కి తిరిగి చూడొద్దు. లేకపోతే ఆమె నీ ఆత్మను తీసుకెళ్తుంది.